ఈరోజు డేట్ మే ఇరవై ఒకటో తారీఖు. వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ వచ్చేసి నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. మొత్తం ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్ కానించి డోర్ వరకు, డిక్కీ వరకు మొత్తం కంపెనీ పేస్ట్ అయితే ఉన్నాయి. ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, ఏ డోర్ అయితే చేంజ్ కాలేదు. Tata nexon XM ఇది. డీజిల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్, టూ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తాయి, steering control, auto climate control. Colour వచ్చేసి వైట్ కలర్. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. మొత్తం షీల్డ్ ఉంది ఇక్కడే కానీ రస్టింగ్ అనేది కూడా లేదు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Tata nexon XM రెండు వేల పంతొమ్మిది, సింగిల్ ఓనరు. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల ఇరవై ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.